లండన్ వీధులు రణరంగంగా మారాయి. ఫార్ రైట్ నాయకుడు Tommy Robinson నేతృత్వంలో జరిగిన వలస వ్యతిరేక నిరసన హింసాత్మకంగా మారింది. పోలీసులకు, నిరసనకారులకు మధ్య భీకర ఘర్షణ జరిగింది. లక్షలాది మంది పాల్గొన్న ఈ ర్యాలీలో ఒక వర్గం నిరసనకారులు పోలీసులపై దాడికి దిగారు. సీసాలు, చేతికి దొరికిన వస్తువులతో పోలీసులపై దాడి చేశారు. ఈ దారుణమైన దాడిలో 25 మందికి పైగా పోలీసులకు గాయాలయ్యాయి. కొందరి పళ్లు విరిగిపోగా మరికొందరి వెన్నెముకకు తీవ్ర గాయాలైనట్లు సమాచారం. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి 1000 మందికి పైగా పోలీసులు హెల్మెట్లు, కవచాలతో రంగంలోకి దిగారు. ఈ హింసకు సంబంధించి 25 మందికి పైగా నిరసనకారులను అరెస్టు చేశారు. ఇస్లాం మరియు ఆసియా నుండి వలస వచ్చేవారికి వ్యతిరేకంగా ఈ ర్యాలీ నిర్వహించబడింది. ఇంగ్లీష్ డిఫెన్స్ లీగ్ వ్యవస్థాపకుడైన Tommy Robinson నాయకత్వం వహించారు. ఐరోపాలోని ఇతర తీవ్రవాద నాయకులు కూడా ఇందులో పాల్గొన్నారు. అదే సమయంలో స్టాండప్ టు రేసిజం సంస్థ ఆధ్వర్యంలో జాత్యహంకారానికి వ్యతిరేకంగా మరో నిరసన కూడా జరిగింది. లండన్ వీధులు ఒకే రోజు సిద్ధాంతాల మరియు హింస యొక్క పెద్ద ఘర్షణకు సాక్ష్యంగా నిలిచాయి.